Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. రైస్ ముందుగా పెట్టేసుకున్నాను అనమాట రైస్ కుక్కర్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయడానికి. తర్వాత మా వారికి ఎలాగ లంచ్ బాక్స్ కూడా అన్ కదా, దానికి కూడా కలిపి నేను రైస్ అయితే రైస్ కుక్కర్లో పెట్టేసాను. అటు రైస్ అవుతుంది. ఈ లోపున ఇటు ఎగ్ పాటులు ఇలా చేస్తాం కదా, దానికోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, తర్వాత పచ్చిమిరపకాయలు ఒక రెండు పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. నేను ఎక్కువ హడావుడిగా చేయనండి. అంటే సోయా సాసులు, చిల్లీ సాసులు అన్ని రకాలు వేసి అలాగే ఎప్పుడూ చేయను. నేను ఒక పౌడర్ అయితే చేసుకొని ఉంచుకుంటాను. అదే దాల్చిన చెక్క, లవంగ, మరాఠీ మొగ్గ, తర్వాత పువ్వు ఉంటుంది కదా, పులావ్ పువ్వు, ఆ నాలుగు కలిపి గ్రైండ్ చేసుకుంటాను. ఆ పౌడరే వేస్తాను అంతే, ఇంకేమీ వేయను. సింపుల్గా అయితే చేసుకుంటాను. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఆ పౌడర్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఎగ్స్ అయితే వేసాను. ఇది మా ముగ్గురికి, అంటే పిల్లలిద్దరికీ నాకే. మా వారు ఏంటంటే కొంచెం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినడం లేదు. మా రాగిజావ ఉంటుంది కదా, అది కొంచెం ఎక్కువ తాగుతారు. దాని మీద కొంచెం అటుకులు నానేసుకున్నారు, అదే తింటాను. ఎందుకంటే వేడి అయిపోతుంది, ఓవర్ హీట్ అయిపోతుంది, నాకైతే వద్దు అన్నారు. అందుకు మా ముగ్గురు కోసం అయితే చేస్తున్నాను. అతను అటుకులు కొంచెం నానేసుకొని షుగర్ వేసుకొని తింటానన్నారు. సరేలే అని చెప్పేసి అతనికి అది అటుకులు నానేసాను. తర్వాత రాగి జావ కొంచెం ఎక్కువ ఇచ్చాను అనమాట. రెండు కూలు ఇస్తుంది కదా, ఎందుకంటే బయట తిరిగే వాళ్ళు కదా, ఎండ కూడా చాలా ఎక్కువగా ఉంది కదండి. బయట తిరిగే వాళ్ళకి ఎక్కువ హీట్ అయిపోతుంటుంది. ఎంత కూల్ చేసుకుంటే అంత మంచిది. ఎగ్ కూడా వేడి కదా, అందుకు తిన్ను నేను మార్నింగ్ మార్నింగే అనేసారు. సరేలే అని చెప్పేసి నేను అతనికైతే అటుకులు ఇచ్చాను. ఇక్కడ రెండు ఎగ్స్ వేసుకొని ఇలాగా పాటులు ఇలాగైతే చేసేసాను. ఆ పౌడర్ వేసాను కదా, అది అంతా బాగా మిక్స్ అయ్యినట్టు. ముందుగా దీనికి ఉప్పు, కారం, పసుపు కూడా వేసి అన్నీ వేసి ఇలా కలిపేసుకున్నాను. కలిపిన తర్వాత ఇలాగ అన్నం అయితే పొడి పొడిగా అయినట్టు ఇలా చేసుకొని ఉంచుకున్నాను అనమాట. అది అయితే వేసేసుకుంటున్నాను. ఇది లెఫ్ట్ ఓవర్ రైస్తో కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అంటే ఎప్పుడైనా ముందు రోజు రైస్ అది మిగిలిపోయింది అనుకోండి, అలాంటప్పుడు కూడా ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఊరికనే పారేయకుండా ఇలా చేసుకోవచ్చు. చాలామంది మజ్జిగ అన్నాల్లాగా అలాగా తింటారు కదా, అలా తినడం ఇష్టం లేని వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి, బాగుంటుంది అన్నమాట.
తర్వాత ఈ రైస్కి కూడా కొంచెం ఉప్పు వేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకి పాటుకి వేసాము, మళ్ళీ రైస్కి మనకి చాలదు కదా, అందుకని చెప్పేసి రైస్ని రైస్ కొంచెం ఉప్పు వేసి మొత్తం కలిపేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ రైస్ చప్పచప్పగా ఉంటుంది కదా, అందుకని ఇలా బాగా గరిటతో అయితే కలిపేసుకుంటున్నాను, అంతా బాగా కలిసినట్టు. ఈరోజు అయితే ఫిష్ తెచ్చారన్నమాట తెల్లవారి, వెడ్నెస్డే కదా అందుకు. ఎందుకంటే మేము సండే తిన్నాము, పిల్లలు ఇద్దరే తింటారని చెప్పి ఇలాంటి ఫిష్ కానీ లేదంటే కొంచెం మటన్ అలాంటివి అయితే వెడ్నెస్డేవే తెస్తారన్నమాట. ఎక్కువగా సండే అంటే చికెను లేదంటే ఎగ్సే, మోస్ట్లీ ఎగ్సే అన్నమాట, వాళ్ళిద్దరి కోసమే కదా. అయితే ఫిష్ తెచ్చారు. ఫిష్ అయితే ఫ్రై చేస్తాను, ఆల్రెడీ ఫ్రై చేసి ఉంచాను. అతను బాక్స్ పట్టుకెళ్తారన్నమాట. అతను గ్రేవీ అది తీసుకెళ్ళరు, ఫ్రై అయితేనే అక్కడ ఆఫీస్లో తినడానికి కూడా అందరి ముందు బాగుండదు అని చెప్పేసి ఓన్లీ ఫ్రై తీసుకెళ్తారన్నమాట. నేనైతే బ్రేక్ఫాస్ట్ కోసం ఎగ్ ఫ్రైడ్ రైస్ని ప్లస్ ఒక ఫిష్ ఫ్రై అయితే వేసుకొని తిన్నాను అనమాట. చాలా బాగున్నది, టేస్ట్ అయితే బాగుందన్నమాట. తర్వాత ఇది ఫిష్ ఎగ్స్ మాట. రెండు ఫిష్లు తెచ్చారు. వన్ ట్వంటీ గ్రామ్స్ ఎంతో ఉంది రెండు ఫిష్లు అన్నమాట. One twenty one forty grams లాగా. అయితే దానిలోనే ఒకదానికైతే ఎగ్స్ వచ్చాయన్నమాట. అది ఆ కొంచెం ఉంది, సరే అది కొంచెం ఎగ్స్ వేసి కొంచెం కర్రీలా చేద్దాం, ఫ్రైలాగా చేస్తారు కదా అలా చేస్తున్నాం. ఇదేం లేదండి, సింపుల్గా ఫ్రై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మనం ఎగ్ పాటోలికి ఎలా చేస్తామో అలాగే చేసుకోవడం సింపుల్గా. చిన్నగా ఉల్లిపాయలు కట్ చేసుకుంటాం, పచ్చిమిరపకాయలు కట్ చేసుకుంటాం. నేనైతే టమాటా అది ఇంకేమి వేయను. ఇవన్నీ బాగా కలిపేసుకొని దీనిలోనే ఎగ్స్ ఉంటాయి కదా అవి వేసుకోవడమే. ఎప్పుడు ఎగ్స్ కడగకూడదండి, కడిగామంటే మటుకు అవి మనకేం ఉండవు, అలాగా వెళ్ళిపోతాయి, రాలిపోతాయి అన్నమాట. అందుకు కడగకూడదు ఎప్పుడు ఫి ఫిష్ ఎగ్స్ మాట. చాలామంది తినరు అంటారు ఎగ్, కానీ మేమైతే తింటామండి. చాలా మంచి ప్రోటీన్స్ ఉంటాయి తెలుసా ఫిష్ ఎగ్స్లోని, చాలా మంచిది, పిల్లలకి పెడితే చాలా మంచిది అన్నమాట. అయితే పిల్లలకి అప్పుడప్పుడు ఫిష్ తెచ్చేటప్పుడు ఇలాగ ఎప్పుడైనా ఫిష్లో ఉంటే తెస్తుంటారన్నమాట. అది ఇలా చేసి పెడుతుంటాను, తింటారు, ఇష్టంగానే తింటారు. దీనికి కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకొని చేస్తే బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. దీనిలో కొంచెం ఉప్పు పసుపు కారం వేసాను. వేసిన తర్వాత ఇలాగ దగ్గరగా బాగా వేపేసుకోవడమే, చాలా బాగుంటుంది, టేస్ట్గా అయితే ఉంటుంది అన్నమాట. ఇలాగైతే చేస్తాను.
ఫిష్ ఆల్రెడీ ఫ్రై చేసి ఉంచాను కదా, ఇప్పుడు అది ఈరోజు పులుసు చేస్తాను. ఎప్పుడు నేను పులుసు అనేది చేయలేదండి, ఎప్పుడు నేను కర్రీ చేస్తాను. నా వ్లాగ్స్ అన్నిట్లో మీకు షేర్ చేస్తున్నాను, ఎప్పుడు షేర్ చేస్తుంటాను కదా. నాకు అసలు పులుసు చేయడం కూడా నాకు రాదు అన్నమాట. ఎప్పుడు మా అమ్మ వాళ్ళు కూడాని కర్రీయే చేసేది, అమ్మ కూడాని, ఇటు అత్త వాళ్ళు కూడాని కర్రీ చేయడం. ఎప్పుడు పులుసు చేయడం నేను చూడలేదు అన్నమాట. చాలామంది అంటారు ఫిష్ పులుసు అని, ఫిష్ పులుసు బాగుంటుంది అని. సరే ఒకసారి ట్రై చేద్దామని చెప్పి నేను ఒక వీడియోలో చూసి ఈరోజు ఫిష్ పులుసు అయితే చేస్తున్నాను. అటు పెనం మీద అయితే ఇంకా కొన్ని ఫిష్ అవుతున్నాయి, అంటే వేడిగా ఉంటే బాగుంటుందని అక్కడ సిమ్లో పెట్టి ఉంచాను, అటు అవుతుంది. ఇటు ఫిష్ పులుసు కోసం నేనైతే కళాయి పెట్టుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఎక్కువ పడతాయి అన్నమాట. ఎందుకంటే దీనికి మసాలా ముద్ద ఏమీ వేయము, ఓన్లీ ఉల్లిపాయలు వేసుకొని చేసుకోవడం అన్నమాట. దీనికి ఒక పౌడర్ మటుకు చేస్తారు, అది నేను వీడియోలో చూశాను. ఆ వీడియోలో చూసిన బట్టి చేశానండి. ఏమైనా తప్పు ఉంటే చెప్పండి, ఇలా చేయాలి అన్నది, ఓకేనా? అయితే ఆ పేస్ట్ ఏంటంటే మెంతులు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి మాట. ఫస్ట్ మెంతులు, జీలకర్ర, ధనియాలు గ్రైండ్ చేస్తాం పౌడర్ లాగా. తర్వాత వెల్లుల్లిపాయలు తొక్కలు తీసి వేసి గ్రైండ్ చేస్తాం అన్నమాట. అది పేస్ట్ వేస్తే టేస్ట్ వస్తుంది అని చెప్పి ఆ వీడియోలో నేను చూశాను, అదే విధంగా చేస్తాను అనమాట. అది వేసాను, ఇక్కడ కొంచెం క్లిప్ కట్ అయిపోయింది, అది అయితే వేసాను. దాని తర్వాత టమాటా మనం ముక్కల్లా కోసేయకుండా గ్రైండ్ చేసి వేస్తాం. ఇప్పుడు అన్నీ ముక్క ముక్కల్లాగా ఉంటే మనకి ఎలాగ ఉంటుంది అంటే నీళ్ళకి నీళ్ళు తొక్కలు తొక్కల్లాగా ఉంటుంది. ఉల్లిపాయ బాగా మగ్గుతుంది కానీ కొన్ని టమాటాలు అయితే సరిగ్గా మగ్గడం లేదు. అందుకని నేను ఏం చేశానంటే గ్రైండింగ్ చేశాను. ఆ వీడియోలో కూడా ఆవిడ చెప్పడం అలాగే చెప్పారు, టమాటా గ్రైండింగ్ చేసి వేస్తే టేస్ట్ బాగుంటుంది, తర్వాత మనకు పులుసు ఏంటంటే దగ్గరగా వస్తుంది అని చెప్పారు. సరే ఆవిడ ఎలా చెప్పారో అలా చేసుకొని వెళ్ళిపోతే అవుతుంది అని చెప్పి నేను అదే విధంగా చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి తినేసాం కాబట్టి నేను చెప్తున్నాను, చాలా టేస్ట్గా ఉంది. ఫస్ట్ టైం ట్రై చేశాను కానీ చాలా బాగుంది. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తిన్నారన్నమాట. తర్వాత టమాటా వేసిన తర్వాత ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకున్నాను. ఇంకెటువంటి మసాలా వేయలేదు, ఆ పేస్ట్ వేసాను కదా అంతే, ఇంకెటువంటి మసాలా అయితే వేయలేదు. ఈ లోపున చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఇది సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ ఫిష్కి మాట. అంతే ఫుల్ కొన్ని ఫ్రైకి ఉంచాను, కొన్ని దీని కర్రీ కోసం కదా. దానికి ఒక ఒక ఫిఫ్టీ గ్రామ్స్ కన్నా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ చాలు అనుకోండి. అంత చింతపండు నానబెట్టుకొని ఉంచుకున్నాను అనమాట ఒక వన్ అవర్ ముందే. ఆ పులుపు తీసేసుకొని ఆ పులుపు అయితే దీనిలో వేసుకున్నాం. వేసుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత అది మరిగిన తర్వాత ఇక్కడ ఫిష్ ఉన్నాయి కదా, అవి అయితే వేసేసుకోవడమే. ఒక్కొక్కటిగా నెమ్మదిగా వేసుకొని కొంతసేపు మూత పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ దాకా కొంచెం బాగా ఉడికేలాగా, అంటే ట్వంటీ మినిట్స్ అవసరం లేదు, ఒక టెన్ మినిట్స్. నేనైతే ముందు ఫ్రై చేసుకున్నాను కాబట్టి ఆ వీడియోలో ఆవిడ ఏం చేశారంటే ముందు ఫ్రై చేయలేదు, పచ్చివి అంటే అలా క్లీన్ చేసి అలా వేసారన్నమాట. అది ఇదిగోటి కర్రీ అయితే ఇలా రెడీ అయిపోయింది. నా లంచ్ ప్లేట్ అయితే ఇది: అన్నం, fish curry, egg, fish egg curry, fish fry. అంతేనా అండి? చూసారా, బాగుందా? ఓకే, నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Okay, bye.